కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా ఆర్కే బీచ్ ఇసుక తెన్నులపై నలభై ఒకటవ మహాకుంభాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించబడింది. ప్రతి ఏటా టిఎస్ఆర్ తన సొంత నిధులతో నిర్వహిస్తున్న ఈ మహాకుంభాభిషేకం సందర్భంగా కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు అభిషేకాలు చేశారు. మహాకుంభాభిషేకం సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ప్రపంచ శాంతి క్షేమం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది నిర్వహిస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. ఇంతటి బృహత్తర కార్యక్రమానికి విచ్చేసిన భక్తులు శివయ్యకు స్వయంగా అభిషేకం చేసుకునే భాగ్యాన్ని కల్పించామన్నారు.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం.
నా సర్వస్వం ఈశ్వరుడు. ఆ పరమేశ్వరుడు యొక్క కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి మొత్తం ప్రజలకి నీరు అందజేసి వాళ్ళ చేత ఈశ్వరుడికి అభిషేకం చేయించడం అది అద్భుతం, అదృష్టం. అంతేకాదు, ఈశ్వరుడు విశాఖపట్నం ప్రజల్ని కాపాడుతాడు. ఆనాడు మహాయోగి చెప్పాడు నలభై ఏళ్ళ కిందట, ఈ కుంభాభిషేకం చేస్తే ఈశ్వరుడు ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుతాడు. అది రుజువైంది. ఈరోజు విశాఖ ప్రజలకి ఏ తుఫాన్లు వచ్చినా కూడా ఏ ప్రమాదం లేదు. ఏది ఏవైనా నలభై సంవత్సరాలు ఏకధాటిగా నా సొంత ఖర్చుతో నేను స్వయంగా దగ్గర ఉండి ప్రజల చేత నీరు అవన్నీ ఏర్పాటు చేసి అభిషేకం చేయించడం అనేది ఈశ్వర శక్తి అని చెప్పగలను. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అదే రకంగా కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి శివభక్తుడు మనవడు బాబీ పుణ్యం స్థలం అయిపోయింది. ప్రతి సంవత్సరం తిరునాళ్ళు ప్రజలకు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి భక్తి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, దేవాలయం కోవిలికి పోతే నువ్వు బయట నిలబడి లోపల అభిషేకం పూజారి చేస్తాడు, నువ్వు నేరుగా చేసే అవకాశం లేదు. ఇక్కడ నేను నేరుగా అవకాశం ఇచ్చాను.
ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా కోటి శివలింగాలకి స్వస్థాలతో అభిషేకం చేసుకునే అదృష్టము మనం విశాఖ ప్రజలందరికీ కలగజేయడం జరిగింది. ఈసారి కూడా అంతే జనమ తాకిడితో మన అభిషేక కార్యక్రమాలు మొదలైనవి. కావున ప్రతి ఒక్కరూ ఈ అదృష్టాన్ని ఎక్కడో తీరాల దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండానే విశాఖ తీరంలోనే మీ సముద్రం నడిబొడ్డులోనే మనం ఈ కార్యక్రమం తలచేపట్టాము. మీరందరూ పిల్ల పాపలతో తల్లిదండ్రులను తీసుకుని వచ్చి స్వస్థాలతో మీరు అభిషేకం చేసుకునే అదృష్టం ఇప్పుడు మీకున్నది. దయచేసి మీ మహాశివరాత్రిని మహాఘనంగా గడుపుకునే అవకాశం కూడా మీ మీ ఊర్లోనే జరుగుతున్నది.
దయచేసి అందరూ ఆహ్వానితులు.
స్వయంగా ప్రజలు వచ్చి అభిషేకం చేసుకునే అవకాశం కల్పించినటువంటి ఘనత సుబ్బరామిరెడ్డి గారిది. మరి ఈశ్వరుడు అభిషేక ప్రియుడు, ఎంత అభిషేకం చేస్తే ఆయనకు అంత ఇష్టం అని ఆయన కోరిన కోరికలన్నీ ప్రజల కోరిక తీరుస్తాడనేటువంటి నానుడి ఉంది. మరి అటువంటి ఈశ్వరుడిని స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం సుబ్బరామిరెడ్డి గారు ఉత్తరాంధ్ర ప్రజలకి, అలాగే ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి అభిషేకం చేసుకుంటారు చాలామంది. మరి ఇదొక దైవ కార్యక్రమం, పుణ్య కార్యక్రమం. కరోనా, సునామీ లాంటి నేచురల్ కలామిటీస్ నుంచి కూడా ఈరోజు ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారు అంటే ఇటువంటి పూజా కార్యక్రమాలే, దైవ కార్యక్రమాలే. ఈశ్వరుడు మరింత శక్తినిచ్చి ఆయనకి మరింత ఆరోగ్యాన్ని ఇచ్చి మరిన్ని సంవత్సరాలు ఈ అభిషేకం ఇలా చేసే విధంగా భగవంతుడు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి విశాఖ ప్రజలం ఎప్పుడూ కూడా ఆయనకి రుణపడి ఉంటాం, స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం కల్పించినందుకు రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.